హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇన్నోవా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీవీరామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే అమ్మటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Toyota Innova two point five G X అండి. Toyota Innova two point five G X variant అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఎయిట్ సీటర్ కార్ అండి. Seven plus one eight seater car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. కాకపోతే షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయలేదు. ఏదన్నా జనరల్ సర్వీసింగ్, ఇంజిన్ ఆయిల్ కానీ, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, ఏసీ ఫిల్టర్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం జనరల్ సర్వీసింగ్ బయట మెకానిక్స్ దగ్గర చేపించుకోవడం అయితే జరిగిందండి. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లకు కూడా జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ లేదని తగ్గించి పెట్టచ్చు, కాకపోతే ఓనర్ అయితే అట్లా చేయలేదు. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్. కారు చూస్తేనే మీకు అర్థమైందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు దాకా కూడా ఈ కార్ కి ఫస్ట్ ఓనర్, సింగిల్ ఓనర్ పేరు మీదే ఈ కార్ అయితే తిరిగిందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ ఓనర్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకో నడుపుకునేటట్టుగానే ఉంది. ఇక యాక్సరీస్ ఏమన్నా వేపించుకుంటా అంటే మీరు ఫుట్ బోర్డులు వేపించుకుంటే కార్ ఇంకా నీట్గా అయితే ఉంటది. ఇంజన్ ఆయిల్ మార్పు మార్పించాల్సిన అవసరం కూడా లేదు. రీసెంట్ గా మార్పించారు. మార్పించిన తర్వాత రెండు వేల కిలోమీటర్లు మాత్రమే ఈ కార్ అయితే తిరిగిందండి. ఫ్రెండ్స్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కొత్త కారులో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తే ఫీలింగ్ ఎలా ఉంటది, ఈ కారు ఫీలింగ్ ఎలా ఉంటది నేను చెప్తాం కాదు, మీరు వచ్చి చూసుకున్న అలా ఉంటది. నేను ఇంటికి పంపించినా కూడా ఈ కారు మీరు డ్రైవింగ్ చేస్తుంటే కొత్త కారు ఫీలింగ్ అయితే కలిగిద్ది. ఓన్లీ తోలుతుంటే, కొత్త కారు కాదు, సెకండ్ హ్యాండ్ కారే. మళ్ళీ కామెంట్స్ నువ్వు కొత్త కారు అంటున్నావు ఏందని అంటారు. అందుకనే ఇది సెకండ్ హ్యాండ్ కారే అండి. ఇంజన్ కండిషన్ కానీ సస్పెన్షన్ కానీ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్లు కూడా వందకి వంద శాతం, తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా రీసెంట్ గా జనరల్ సర్వీసింగ్ చేపించినప్పుడే వేపించినటువంటి టైర్లు అండి. తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పన్నెండు నుంచి పదమూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకుంటే చూసుకున్నట్లయితే మూడు కీస్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి. ఇది ఒక కీ, కార్తో వచ్చినటువంటి కీ, రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి కీ కవరింగ్ తో అంతే ఉంది. ఇంకో కీ కూడా ఇచ్చారు, మాన్యువల్ కీ అన్నమాట. ఇది కూడా కవరింగ్ తో అంతే ఉంది. మొత్తం బార్ కోడింగ్ తో రెండు వేల పదిహేను పదిహేను నుంచి కూడా ఈ కీలు అంతే ఉన్నాయి. మూడు కీలు ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే సెవెన్ ఎయిట్ సీటర్ కార్ అండి. Seven plus one eight seater car అండి. సీట్ కవర్స్ రెండు వేల పదిహేనులో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అయితే పడ్డాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఢిల్లీలో ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు ఓనర్ గారు చెప్తాం అయితే ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కారు మాత్రం ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే అండి. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయల కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ, ఆఫీస్ కానీ, Bobby కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Innova two point five G X variant అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ కారు. వాన పడింది ఇప్పుడే, లైట్ గా వాటర్ చుక్కలు అయితే, నీళ్ళ చుక్కలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ కొత్తగా అంతే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు.
చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. ఫుట్ బోర్డ్ ఒకటి వేపించుకుంటే చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. అలాగే టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉందండి ఈ కార్కి. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చండి. Driver side driver side door open చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నానండి చూడొచ్చు. కీ చూసుకున్నట్లయితే త్రీ కీస్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. వాన వచ్చిపోయింది, ఇప్పుడే బాగా ఉక్కపోతగా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై వేల ఐదు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే సోనీ కంపెనీ స్క్రీన్ అయితే ఉందండి ఈ కారుకి. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. గేర్లు ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే రూఫ్ లైట్స్ కానీ, అలాగే చూడొచ్చండి టికెట్ హోల్డర్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. సెంట్రల్ ఏసీ అండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. ఏసీలో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. Seven plus one eight seater car అండి చూడొచ్చు. ఎయిట్ సీటర్ కారు, రూఫ్ చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. థర్డ్ రో సీట్లు వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. అలాగే మిడిల్ రో సీట్లు కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఇక డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే, బూట్ యొక్క స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా ఈ విధంగా అయితే ఉంటదండి. ఇన్నోవా కంటే సారీ ఎక్స్యూవీ కంటే ఇన్నోవా బూట్ స్పేస్ అనేది చాలా పెద్దగానే ఉంటది. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి.
చూడొచ్చండి, ఎక్కడ ఎటువంటి బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే లైనింగ్ కూడా చూడొచ్చు, లైనింగ్ కానీ రేడియేటర్ పట్టీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఎక్కడ చూడొచ్చు, డోర్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేటర్ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇన్నోవా కారు ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నీట్గా ఒక పద్ధతిగా ఒక మంచి మెయింటెనెన్స్ చేసుకుంటూ తోలితే మాత్రం ఏడు లక్షలు కూడా తిరిగిద్ది బండ ఇది. ఈ బండ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్నోవా ఇంజన్ కానీ బండి కానీ గట్టిదండి, దీని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. లక్ష ముప్పై లక్ష నలభై వేలు కిలోమీటర్లు తిరిగినా డెబ్బై వేలు అరవై వేలు తిరిగినతోనే సమానం ఈ కారు. ఎందుకంటే ఇంజన్ గట్టితనం అలా అయితే ఉంటది. రెండు వేల పదిహేను car G X variant two point five G X variant లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. First owner, third third party insurance ఉంది. మూడు కీస్ అయితే ఉన్నాయి. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.